యతి. వారికి ఆ వ్యక్తి ఇచ్చే 50 లక్షల ముందు యతిని పట్టి తేవడం అనేది చాలా చిన్న విషయంగా అనిపించింది. ఆ వ్యక్తి వారిని చూస్తూ, నేను ఎవరు ఏమిటనే ప్రశ్నలు కూడా మీలో ఉండకూడదు. కానీ మీకు నా పేరు మాత్రమే చెప్పగలను. నా పేరు అజీబ్. ఇకపోతే మీరు ఇక్కడి వరకు వచ్చారంటే నేను అప్పగించిన పని చేయడానికి సుముఖంగా ఉన్నారని అర్థం. మీరు ఇవాళ సాయంత్రం ఇక్కడి నుండి బయలుదేరాల్సి ఉంటుంది. మీరు యతులను పట్టుకొని బంధించి మాకు సమాచారం అందిస్తే చాలు. మీకు ట్రెక్కింగ్కి కావాల్సిన సరంజామా, ఇంకా మీకు కావాల్సిన సామాగ్రి మొత్తం మా వాళ్ళు అందజేస్తారు. మిమ్మల్ని హిమాలయ పరిసర ప్రాంతాలకు చేర్చి మీకోసం అక్కడే వెయిట్ చేస్తారు మా వాళ్ళు. మీరు చేయవలసింది కేవలం ఇక్కడి నుండి బయలుదేరడం మాత్రమని వివరించాడు. అంతా విన్నవారు మేము బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. మీకింకా ఏమైనా సందేహాలుంటే అడిగి తీర్చుకోవచ్చు అంటున్న అజీబుని చూశాడు విభాకర్. ఎలాంటి సందేహాలు లేవని చెప్పాడు. మిగిలిన వారు కూడా అవునన్నట్టుగా తలాడించారు. 2-3 గంటల తర్వాత అజీబ్ ఏర్పాటు చేసిన వెహికల్ హిమాలయాల వైపుగా దూసుకెళ్తోంది. అందులో ఉన్న సర్వేష్, విభాకర్, జానీ, కుమరన్ వీరి ఆలోచనలు వెహికల్తో పాటుగా సాగుతున్నాయి. హిమాలయాల ప్రాంతం మంచు వానలా కురుస్తోంది. వెహికల్ నుండి దిగిన నలుగురు అజీబ్ మనుషులు అందజేసిన రుక్సాక్ ట్రెక్కింగ్ బ్యాగులను అందుకున్నారు. వారిని అక్కడ దింపేసి అజీబ్ పంపిన వెహికల్ వెనక్కి వెళ్ళిపోయింది. అది కనుమరుగయ్యే వరకు చూస్తుండిన నలుగురు హిమాలయ పర్వత సానువుల్లోకి నడక సాగించడం మొదలుపెట్టారు. వారిలో కుమరన్ మిగిలిన వారితో ఇలా అన్నాడు. హిమాలయాలు ఎన్నో వేల మైళ్ళ దూరంలో విస్తరించి ఉన్నాయి. మనం అంతటా తిరగలేం కాబట్టి ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే యతి తిరుగుతూ ఉంటుందని నాకు తెలుసు. మనం ముందు ఆ ప్రాంతాల్లో వెతికితే ఫలితం ఉంటుంది అన్నాడు. కుమరన్ మాటలకు మిగిలిన వారు ఏకీభవించారు. అందరూ కలిసి మంచులో జాగ్రత్తగా అడుగులు వేస్తూ ముందుకు నడుస్తున్నారు. అప్పటికే నలుగురు మంచి స్నేహితులు అయ్యారు. కుమరన్ పక్కనే నడుస్తున్న సర్వేష్ ఇలా అన్నాడు. కుమరన్, నీకు ఇక్కడ యతి సంచరించే ప్రాంతాలు తెలుసన్నావు కదా, అలాగే విభాకర్, నీకు యతి గురించి తెలుసు కదా, మాకు వివరిస్తావా అని అడిగాడు.
అందుకు జానీ, యతి ఎత్తుగా ఉండే మంచు మనిషి, నేను విన్నానంతే అన్నాడు. ఆసక్తిగా విభాకర్ ఏం చెప్తాడని చూస్తున్నాడు. విభాకర్ చెప్పనారంభించాడు. చాలా కాలం నుండి హిమాలయాల్లో మంచు మనిషి అని పిలువబడే యతి జీవిస్తుందని నమ్ముతున్నారు. మనిషి కోతి కలగలిసినట్టు భీకరాకారంలో యతి ఉంటుందని హిమాలయాల్లో నివసించే షేర్పాలు చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాక వాటిలో ఆడయతులు మగయతులు కూడా ఉంటాయని చెప్తారు. ఇక్కడికి దగ్గరలో ఉన్న మెకాలు పర్వతాన్ని అధిరోహించిన ఇటలీ పర్వతారోహకుడు అయిన మెస్నార్ యతిని చూశానని తెలియజేశాడు. డాన్ విలియమ్స్ అనే మరో పర్వతారోహకుడు అన్నపూర్ణ శిఖరాన్ని అధిరోహిస్తున్నప్పుడు బైనాక్యులర్ ద్వారా యతిని చూశానని చెప్పాడని వివరించాడు. విభాకర్ మాటలను ఆసక్తిగా వింటున్న మిగిలిన ముగ్గురు తమ దగ్గరున్న శక్తివంతమైన బైనాక్యులర్స్ ద్వారా ముందుకు చూస్తూ నడక సాగిస్తున్నారు. అద్భుతమైన అనంతమైన ఆ ప్రకృతి సౌందర్యంలో యతి ఎక్కడున్నా వెతికి పట్టుకుని బంధించడం ప్రస్తుతం వారి లక్ష్యం, గమ్యం. ఆ ధవలవర్ణ పర్వత సానువుల్లో మంచు మార్గాల్లో ఉన్న ప్రకృతి రమణీయత అద్భుతంగా ఉంది. ఎక్కడ చూసినా తెల్లటి మంచు దిబ్బలు, అక్కడక్కడ చిన్న చిన్న సరస్సులు, ఎత్తైన మంచుగుట్టలు దర్శనమిస్తున్నాయి. అక్కడి ప్రకృతి సౌందర్యానికి అబ్బురపడుతూనే మంచుగుట్టలను ఎక్కి చూస్తూ శిఖరాల అగ్రాలను పరిశీలిస్తూ వెళ్తున్నారు. అందమైన పరిసరాలు ఆహ్లాదకరంగా ఉండటంతో రెట్టించిన ఉత్సాహంతో వెళ్తున్నారు. యతి ఉండి ఉండవచ్చు అనుకున్న ప్రాంతాన్ని అంతటినీ అంగుళమంగళం గాలిస్తున్నారు. మధ్య మధ్యలో అజీబ్ మనుషులు అందజేసిన శక్తినించే డ్రింకులు తాగుతూ అలా తిరుగుతూ మంచు కొండలన్నీ జల్లెడ వేస్తూ వెళ్తున్నారు. దూరంగా నడుస్తున్న మంచు చిరుతల్ని, మంచులో తిరుగుతున్న జడల బర్రెలని, ఆకులు అలములు వెతుక్కుంటున్న అడవి మేకలని, పరిగెడుతున్న కస్తూరి మృగాల్ని, ఊలు బస్తాల్లా నడిచే టిబెటన్ గొర్రెలను చూస్తూ యతి ఎప్పుడు ఎక్కడ కనిపిస్తుందా అని అంతటా పరికిస్తున్నారు. హిమాలయన్ మోనాల్ పక్షులు, బుల్బుల్ పీటలు వాటి సహజ వాతావరణంలో సందడి చేస్తూ తిరుగుతున్నాయి. కనుచూపు మేర తెల్లటి కొండలు, మంచుతో కప్పబడిన లోయలు, కనుచూపు మేరలో పచ్చదనం, చల్లని ప్రశాంత వాతావరణం ఉన్నట్టుండి ఒక్కసారిగా మారిపోయింది. పర్వతాల మధ్య నుండి సర్రున దూసుకొస్తున్న మంచుగాలులు కత్తులతో కోస్తున్నట్టుగా వీయడం మొదలైంది. మెల్లిగా ఆ ప్రాంతమంతా మంచు తుఫాను మొదలైంది. నడుస్తున్న వారి పాదాలు మంచు బూట్లతో సహా మంచులో కూరుకుపోవడం ఆరంభమైంది.
కుమరన్ వెంటనే తన ట్రెక్కింగ్ బ్యాగ్లో ఉన్న పెద్ద బలమైన తాడును బయటకు తీశాడు. ఒకరి తర్వాత ఒకరు తమ నడుములకు ఆ తాడును బిగించి కట్టుకున్నారు. కుమరన్ ఆ మంచువానలో ముందుకు మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ ముందుకు వెళ్తున్నాడు. మిగిలిన వారు కుమరన్ అనుసరించి ముందుకు సాగి ఒక సురక్షితమైన కొండవాలు దగ్గర ఆగిపోయారు. వారందరూ అక్కడి నుండి ఆ మంచు తుఫాన్ ఎప్పుడు తగ్గుతుందా అని వేచి చూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత మంచు తుఫాన్ తగ్గింది. నలుగురు అక్కడి నుండి పక్కకు వచ్చి తిరిగి నడక మొదలుపెట్టారు. అక్కడి నుండి కొండ శిఖరాల వద్దకు నడక మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒకచోట ఆగిన విభాకర్ చెవులు వినసాగాడు. అందరినీ ఉష్ అంటూ అక్కడి నుండి వాళ్ళంతా కొండవాళ్ళ కిందకి తప్పుకున్నారు. అక్కడి నుండి మెల్లిగా కొండపైకి తొంగి చూశాడు విభాకర్. అక్కడికి కొద్ది దూరంలో వినిపిస్తున్న అడుగుల చప్పుడును పసిగట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. మిగిలిన వారిని చప్పుడు చేయకుండా కొండపైకి చూడమన్నాడు. అందరూ నిశ్శబ్దంగా పైకి గమనిస్తున్నారు. అక్కడికి కొద్ది దూరంలో రెండు పెద్దగా కనిపిస్తున్న మంచు మనుషులు. కొండపై నుండి ముందుకు నడుస్తూ వెళ్తున్న ఆ ఇద్దరు మంచి మనుషులను నలుగురు పొదలచాటు నుండి చూస్తున్నారు. ఆ మంచి మనుషులు ఎంతో ఎత్తులో ఉండి తెల్లటి రూపాలు కలిగి ఉన్నారు. మనిషి కోతి రూపం కలగలిసిన ఆకారాలతో దృఢంగా అడుగులు వేస్తుంటే వాటి అడుగులు మంచులేకి బలంగా కూరుకుపోతున్నాయి. అవి ఒకటి ముందుకు వెళ్ళి మరొకదానికోసం విచిత్రమైన ధ్వనితో గర్జిస్తోంది. ఆ గర్జన విని మరొకటి దానికి దగ్గరగా వెళ్తోంది. అవే యతులు. తర్వాత ఏం జరిగింది? ఆ నలుగురు ఆ యతులను బంధించారా? వింటూనే ఉండండి.